ఈ వీడియో మనకు కాళహస్తి నుంచి బ్రదర్ నిరంజన్ గారు అయితే పంపించారండి. ఇందులో మనకు తక్కువ ధరలో రెండు కత్తికాళ్ళ పుంజులైతే అమ్మకానికి వచ్చి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి రెండు కూడా తయారీలో ఉన్నట్టు బ్రదర్ మనతో చెప్పారండి. ముందుగా దీని యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే పచ్చకాకి డేగా, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీలు, దీని వయసు చూసుకున్నట్లయితే పదకొండు నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు మూడు వేల రెండు వందల రూపాయలుగా చెప్పారండి. ఇక రెండో పుంజు యొక్క రంగు విషయం చూసుకున్నట్లయితే డేగ మైల, ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు, బరువు చూసుకున్నట్లయితే మూడు కేజీల పైన ఉంటుంది. దీని వయసు కూడా పదకొండు నెలలు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే బ్రదర్ మనకు మూడు వేల రెండు వందల రూపాయలుగా చెప్పారండి. ఇక వీటి రవాణా విషయం చూసుకున్నట్లయితే ఆంధ్ర మరియు తెలంగాణలో కొన్ని పాసిబుల్ ఏరియాస్కి అయితే పంపించగలము. రవాణా ఖర్చులు అనేది మీరే పెట్టుకోవాల్సి ఉంటుందని బ్రదర్ మనతో చెప్పారండి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికన్నా ఈ పుంజులు నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఉద్దేశం మీ మనసులో ఉన్నట్లయితే బ్రదర్ యొక్క ఫోన్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తానండి. అక్కడ చూసి బ్రదర్కి కాల్ చేసి మరి ఏదన్నా డౌట్స్ ఉన్నా క్లియర్గా మాట్లాడి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్.